YouTube family, good morning. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నా డే అయితే స్టార్ట్ అయిపోయింది. బిజీ బిజీగా నడుస్తుంది అసలు, ఫుల్ అంటే ఫుల్ బిజీ మార్నింగ్ టైము. ఒకవైపు పాలకూర, ఇంకొక వైపు క్యారెట్ హల్వా జరుగుతుంది, ఇంకొక వైపు రైస్ కుక్ చేస్తాను, ఇంకొక వైపు మా వాడికి అట్టులోకి చట్నీ ప్రిపేర్ చేసి పెట్టా. ఇన్ని పనులు అవుతున్నాయి. మా కోసం ఓట్స్ కాచి పెట్టేశా. టైం వచ్చేసి ఎంత అవుతుందో తెలుసా? 7:35 అయింది. ఇప్పటికల్లా ఇవన్నీ చేసేసా. ఈరోజు మా వాడికి పాలకూర వండుతున్నాను. పాలకూర కనిపించడానికి ఎంత కనిపిస్తుందండి కొనేటప్పుడు, కొన్న తర్వాత కూర చూడండి ఎంత కొంచెం అయిందో. ఇది సరిపోదు, మళ్ళీ ఇంకో కూర చేయాలి. ఏం చేయాలో ఆలోచిస్తున్నాను. మా వాడి కోసం వైట్ రైస్, మా వారి కోసం బ్రౌన్ రైస్ కడిగి పెట్టాను. మళ్ళీ నాకు మా పాపకి వైట్ రైస్ వండాలి. చూసావా? ఇక్కడ మా పాపకైతే దోశ వద్దంది, ఆమె కోసం అయితే అన్నం ఉంటే ఫ్రై చేస్తున్నానండి. క్యారెట్ హల్వా ఈజీ వేలో చేద్దామని చెప్పేసి కుక్కర్లో వేసాను. ఈ మధ్య యూట్యూబ్లో కానీ ఎక్కడ చూసినా బాగా ట్రెండ్ అవుతుంది కదా, ఈజీగా చేయడం ఎలాగని చెప్పేసి. ఏం లేదండి, షార్ట్ చేసి పెడతాను దీన్ని. అక్కడ చూడండి రెసిపీ ఎలాగా ఏంటి. నిన్న పపాయ తీసుకొచ్చాను కదా, అదైతే ఒకటి పండిందండి. చక్కగా మా వారు కట్ చేసి పెట్టారు. ఇలా కట్ చేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని తినొచ్చు. బియ్యం అన్నీ నీళ్ళు వంపేసాను. ఇప్పుడు మిల్లుకి అయితే పంపిస్తున్నాను. చక్కగా ఇక్కడ బెల్లం అయితే నానబెట్టేసేసాను. తురిమేసి పిండి పట్టించుకొని వచ్చిన తర్వాత పాకం పట్టేద్దాం. అరిసెల్లోకి అద్దడానికి కొన్ని నువ్వులు అయితే ఇలా ఒక స్పూన్ నెయ్యి వేసి చక్కగా ఒక్క నిమిషం పాటు వేపి తీసుకున్నాను. పిండి అయితే మా వారు పట్టించుకొని వచ్చారండి. ఇగోండి, మీరు రాగానే మళ్ళీ జల్లెడ పట్టేస్తున్నా, ఏమో ఎక్కడైనా నూకున్నా. ఇగోండి ఇలా చిన్న చిన్నగా ఏమంటాయి బాల్స్ లాగా ఉన్నాయన్నమాట. ఎందుకు వచ్చిన రిస్క్, అసలే ఫస్ట్ టైం చేస్తున్నా కదా అని చెప్పేసి జల్లెడ పడుతున్నా. నూకైతే ఎక్కువ అయితే ఏం లేదు మరి, కాకపోతే ఎందుకైనా మంచిది కదా. అరిసెల పిండి ఎప్పుడూ ఆరిపోకూడదు, అందుకని చెప్పేసి ఇలా జల్లెడ పట్టుకునేటప్పుడు ఒత్తుకుంటూ ఉండాలి, తడిదనం అనేది పోకూడదు అనమాట. రేపైతే బెల్లం కరగబెట్టేసాను, కరుగుతూ ఉంది. కొంచెం కరిగిన తర్వాత వడకట్టేసి పాకం పట్టేసుకుందాము. ఈ హడావిడంతా ఏంటి అని అనుకుంటున్నారా? ఏంటి అంటే నేను ఫస్ట్ టైం అరిసెలు చేయబోతున్నానండి. నేను ఎందుకు చేస్తున్నాను, అది పండగ తర్వాత ఎందుకు చేస్తున్నానని మీలో చాలామందికి డౌట్ రావచ్చు. ఎందుకు అంటే ప్రతి సంవత్సరం సంక్రాంతికి అమ్మ నాకు అరిసెలు పంపిస్తుంది. ఈసారి కుదరకపోవడం వల్ల పంపించలేదని చెప్పాను ప్రీవియస్ వీడియోస్లో కూడా. అలాగే అత్తయ్య ఏమో కొన్నవి తీసుకెళ్ళమన్నారు, కానీ కొన్నవి నాకు అంత టేస్ట్ అనిపించలేదండి, అందుకనే తీసుకురాలేదు. అయితే మొన్న స్వీట్ షాప్ దగ్గరికి వెళ్ళాను కదా మా పాపకి లడ్డూలు తీసుకురావడానికి. ఆ రోజు అయితే స్వీట్ షాప్లో అరిసెలు చూసామండి. ఇక అరిసెలు చూసినప్పుడు ఒకటి టేస్ట్ చూద్దామని టేస్ట్ చూసాము. టేస్ట్ అయితే ఓకే ఓకే ఉంది బెల్లం అరిసెలు. కానీ కేజీకి 16 అరిసెలు వస్తాయట, 400 రూపాయలటండి. ఆ 400 రూపాయలు పెట్టి తెచ్చుకొని కేజీ అరిసెలు ఏం తింటాం చెప్పండి. ఓకే రీజనబుల్ ప్రైస్ ఉంటే అనుకోవచ్చు. ఇంకేం చేశానంటే నేనే ఎందుకు చేయకూడదు, ఎందుకు నేర్చుకోకూడదు, ఒకసారి ట్రై చేద్దాము అని చెప్పేసి అమ్మని అడిగైతే బియ్యం పోసానండి. 1 కేజీ బియ్యం పిండి, కేజీ బియ్యం పోసేసి పట్టించేసి ఒక అర కేజీ కంటే కొంచెం తక్కువ, అంటే అర కేజీ ఇంచుమించు బెల్లం వేసేసి అయితే ఇక్కడ అరిసెలు ప్రిపేర్ చేస్తున్నాను. ఆ పాకం చూడడం అంతా మనకి కరెక్ట్గా రావాలి కదా, అరిసెలకి పాకం కుదరలేదంటే అరిసెలు రావన్నమాట. చెల్లి ఇంకా వాళ్ళ అత్తగారు అయితే వీడియో కాల్లో నాకు పాకం ఏ లెవెల్కి వచ్చినప్పుడు పిండి వేసి కలపాలో చెప్తూ ఉన్నారనమాట. ఇక పాకం వచ్చేసింది, పిండి పోసి కలిపేసాము, కరెక్ట్ కన్సిస్టెన్సీలో వచ్చిందండి. నా ఫస్ట్ అరిసెనైతే తీసి నూనెలో వేసానండి. అది ఎలా వస్తుందా అని టెన్షన్ అనమాట. సో అదైతే మంచిగా పొంగుతూ బాగానే వచ్చిందండి.
ఇదిగోండి ఫైనల్గా నా అరిసెల అవుట్పుట్. అరిసెలు అయితే చాలా బాగా వచ్చాయి, చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఒకటి రెండు కొంచెం మడత పడడం అలా అవుతూ ఉంటుంది కదా. కలరు సూపర్గా ఉన్నాయి. నువ్వులు అద్ది చేశానండి. ఎలా ఉన్నాయి మీరు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి తప్పకుండా. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంది. ఎలా ఉందండి టేస్ట్? చూసారు కదా ఇందాక.
అవును, చాలా బాగుంది, క్రిస్పీగా వచ్చాయి కొన్ని, బాగుంది. నాది కూడా పల్లి దాది పెట్టాను కదా, కష్టం కష్టం పెట్టాను.
ఏం కష్టం పెట్టారు?
అమ్మ ఎడబిడ్డ చాలా కష్టపడ్డాను.
ఓకే, thank you, help చేశారులేండి, thank you so much. ఏదైనా కలిసి చేసుకోవాలి. ఇక్కడ ఎవరున్నారు మరి నాకు? మీకు నేను, నాకు మీరు, అంతే.
400 రూపాయలు పెడితే ఒక 16 అరిసెలు వచ్చాయండి. కానీ అందులో ఇంత మజా ఉండేది కాదు. ఎందుకంటే ఇలా ఒక గంట సమయం కేటాయించి మేము కష్టపడి చేసుకున్నాం కదా, టేస్ట్ కూడా అద్భుతంగా ఉంది, చాలా బాగున్నాయి, చాలా బాగా కుదిరాయి, చాలా ఈజీగా చేసుకోవచ్చండి. కాకపోతే మీకు ఎవరైనా కొంచెం సపోర్ట్ చేస్తే చాలు, ఈజీగా చేసేసుకోవచ్చు. అర కేజీ బెల్లానికైతే 30 అరిసెలు అయ్యాయండి. చాలు కదా, కొంచెం తృప్తిగా అయితే తినగలిగాము, అంతకన్నా ఇంకేం కావాలి చెప్పండి. ఇలా చేసిన తర్వాత లెక్కేసి పెడుతూ ఉంటే బాక్స్లో ఆ మజా బాగుంటుంది కదా. అమ్మయ్య ఇన్నయ్యాయా, ఓకే ఓకే అని చాలా మంచిగా అనిపిస్తుంది ఆ ఫీలింగు. ఆడవాళ్ళు ఏదైనా లెక్కేయడం అలవాటు కదా, ఏమంటారు చెప్పండి.
టైం వచ్చేసి 12:45 అయిందండి. ఇప్పుడే ఫ్రెష్ అయ్యి వచ్చాను. ఇప్పుడే రైస్ కుక్ చేస్తున్నాను. రెండు కుక్ అవుతున్నాయి, ఒకటి నాకు మా పాపకి, ఇంకొకటి మా వారికి బ్రౌన్ రైస్. అలా నడుస్తుంది. అరిసెలు అయితే చేయడం అయిపోయింది. చాలా బాగా కుదిరాయి, చాలా బాగా వచ్చాయి. I'm very satisfied. ఏదైనా మనం ఫస్ట్ టైం చేస్తే బాగా కుదిరితే ఆ ఫీలింగే వేరే కదా, ఎంతైనా చాలా బాగా అనిపిస్తుంది. సో నాకు కూడా అలాగే చాలా హ్యాపీగా ఉందన్నమాట. ప్రతి దాంట్లో మ్యాక్సిమం నన్ను నేను ప్రూవ్ చేసుకుంటాను, నేర్చుకోవడానికి ట్రై చేస్తాను. కొత్తది ఏదైనా సరే అది నాకు రాదు అని గివ్ అప్ అయితే ఎప్పుడూ ఇవ్వను. వెయిట్ లాస్ నుంచి ఇప్పటి వరకు ఏదైనా సరే కరెక్ట్గానే చేశాను. ఆ దేవుడి దయ వల్ల, ఆ దేవుడి బ్లెస్సింగ్స్, మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు నాతో ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా రైస్ అయితే అయిపోయింది. ఇదిగోండి మా వారిది కుక్ అవుతుంది బ్రౌన్ రైస్. ఇంకా అవ్వలేదండి, హాఫ్ అన్ అవర్ పడుతుంది కరెక్ట్గా ఇది కుక్ అవ్వడానికి. Hello guys, good evening. ఇప్పుడే డిన్నర్కి ప్రిపరేషన్ అయితే జరుగుతూ ఉంది. ఆఫ్టర్నూన్ ఇంకా లంచ్ చేసేసి కొంచెం సేపు అలా రిలాక్స్ అయిపోయానండి. ఈవినింగ్ లేచి మళ్ళీ ఈవినింగ్ వర్క్స్ అయితే స్టార్ట్ చేసేసాను. ఈరోజు పిల్లలకి ఏం చేస్తున్నానంటే వెజ్ పులావ్ చేస్తున్నాను. మాకేమో పెసరట్టు వేసుకుందామని అనుకుంటున్నాను. చూస్తాం మాకు ఏం చేస్తాను. పిల్లలకి చక్కగా ఇలా వెజ్ పులావ్ చేసి పెడితే ఎంత యమ్మీగా ఉంటుంది. మంచిగా వెజిటబుల్స్ అన్నీ యాడ్ చేశాను. ఆలు, క్యారెట్, క్యాలీఫ్లవరు, ఇంకా గ్రీన్ పీస్, ఇంకా ఏమున్నాయి, స్వీట్ కార్న్ అన్నీ చక్కగా వేసి పిల్లల కోసం అయితే వెజ్ పులావ్ చేస్తున్నానండి. ఇంకొక వైపు పెరుగు కోసం పాలు కాస్తున్నాను అనమాట. పాలు కాగుతూ ఉన్నాయి. వచ్చేసి ఇలా నడుస్తూ ఉందండి. టైం వచ్చేసి 7 అవర్స్ ఆల్మోస్ట్. ఒకరోజు చలి ఉంటుంది, ఒకరోజు చలి ఉండదు, ఒకరోజు ఉబ్బగా అనిపిస్తుంది, ఒకరోజు చల్లగా అనిపిస్తుంది. ఏంటో విచిత్రమైన వాతావరణం లాగా ఉందన్నమాట ప్రస్తుత పరిస్థితి. అటు చలి అంటే చలి కాదు, ఇటు వేడి అంటే వేడి కాదు. గాలి మాత్రం బాగా వస్తుందండి 2 డేస్ నుంచి. ఈరోజు మా డిన్నర్ వచ్చేసి పెసరట్టు వేశాను. పెసరట్టు ఏంటి ఈ కలర్లో ఉంది అనుకుంటున్నారా? ఇది పొట్టు లేని పెసరు ఉంటాయి కదా, ఆ పెసరపప్పుతో అయితే చేశాను అనమాట. అందుకనే మంచిగా దోశ కలర్లోనే వచ్చింది. అలా ఇష్టపడిన వాళ్ళు ఇలా చేసుకుంటే ఇది కొంచెం క్రిస్పీనెస్గా ఉంటుంది అనమాట. అదేమో చాలా మెత్తగా ఉంటుంది పెసరపప్పుది పెసరట్టు. Wow, what a family, what a family.
అక్క పెడతావా నువ్వు డాడీ నోట్లో డైపర్ గంట?
తండ్రి ఏమో ఇద్దరు పిల్లలకి తినిపిస్తున్నాడు, కూతురేమో తండ్రికి తినిపిస్తుంది. ఇక్కడ నేనేంటి మరి
నువ్వు కూడా జాయిన్ గా.
జోకర్నా?
చేస్తావు కదా, చేసి తీసుకురా.
నేను చేసి తీసుకురావచ్చే అదినా?
వస్తే తినిపిస్తా.
వామ్మో బాబోయ్.
నువ్వు ప్రస్తుతానికి మాకు వండే దాంట్లో బిజీ ఉన్నావు.
ఓకే ఓకే సరేలే, నేను కూడా వస్తాలే. ఒకరికొకరు తినిపించుకుంటున్నారు, వాళ్ళందరి కోసం వండి నేను తీసుకొస్తున్నా.
దా.
నా కూతురు పెట్టింది, కూతురు కదా అంతే.